Friends, welcome back to our channel. రష్యాపై పాశ్చాత్య ఆంక్షలను ఉల్లంఘించే ఓడలను అరికట్టడానికి చేసిన ప్రయత్నాలు ఫలితాలను చూపిస్తున్నాయి. మంజూరైన చమురు ట్యాంకర్లలో దాదాపు సగం ఇప్పుడు పని లేకుండా పోయాయి, బ్లూంబెర్గ్ నివేదించింది. అక్టోబర్ నుండి యుఎస్ ట్రెజరీ లక్ష్యంగా పెట్టుకున్న యాభై ట్యాంకర్లలో ఇరవై ఒక్క కొత్త కార్గోను లోడ్ చేయడంలో విఫలమయ్యాయి. ఈ నౌకలు మాస్కో యొక్క క్రూడ్ను అరవై డాలర్ల ధర పరిమితి కంటే ఎక్కువగా వర్తకం చేసినందుకు వెస్టర్న్ క్రాస్ షైర్లో పడిపోయాయి. ఇది రష్యన్ ఇంధన ఆదాయాన్ని పరిమితం చేయడానికి అమలు చేయబడిన గ్రూప్ ఆఫ్ సెవెన్ కొలత. రెండు వేల ఇరవై రెండులో యుక్రెయిన్పై మాస్కో దాడికి ప్రతిస్పందనగా ఇటువంటి ఆంక్షలు ఏర్పడ్డాయి. అదనపు నియంత్రణలు శుద్ధి చేసిన ఉత్పత్తులపై పరిమితులను కలిగి ఉంటాయి. కానీ కొన్ని కంపెనీలు నిర్ణీత ధర పరిమితి కంటే ఎక్కువగా రష్యన్ క్రూడ్ను రవాణా చేయడం కొనసాగించినందున ఈ వ్యవస్థ ప్రవేశపెట్టినప్పటి నుంచి కుంటుపడింది. ఇది క్రెమ్లిన్ యొక్క షాడో ఫ్లీట్ ద్వారా పాక్షికంగా చేయబడుతోంది. ఇది పాశ్చాత్య బీమా మరియు ట్యాంకర్ల వినియోగాన్ని తప్పించుకునే హార్డ్ టు ట్రాక్ యజమానులతో కూడిన ఓడల సముదాయం. ఎదుర్కోవడానికి ట్రెజరీ గత అక్టోబర్ మరియు డిసెంబర్ మధ్య ఎనిమిది వ్యక్తిగత నౌకలను మంజూరు చేసింది. రెండు వేల ఇరవై మూడు ముగిసేలోపు రష్యా ప్రభుత్వ నియంత్రణలో ఉన్న సోవ్కామ్ఫ్లోట్ యాజమాన్యంలోని షిప్పింగ్ కంపెనీపై డిపార్ట్మెంట్ దృష్టి సారించినందున మరో ఇరవై నాలుగు ట్యాంకర్లను జాబితాలో చేర్చారు, బ్లూంబెర్గ్ చెప్పారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు చెందిన హెన్నెసియా హోల్డింగ్స్ పద్దెనిమిది నౌకల యజమాని జనవరి జనవరిలో మంజూరు చేయబడింది మరియు ఇటీవల సోవ్కామ్ఫ్లోట్ ట్యాంకర్ ఎన్ఎస్ లీడర్కు గురువారం పేరు పెట్టారు. దీనివల్ల క్యారియర్ పోర్చుగల్ సమీపంలో రివర్స్ కోర్సును తిప్పికొట్టింది మరియు రష్యా వైపు తిరిగి వెళ్ళింది. రష్యా యొక్క యురల్స్ క్రూడ్ డేటెడ్ బ్రెంట్కి వ్యతిరేకంగా లోతైన తగ్గింపుల వైపు మునిగిపోతున్నందున ఇది క్రూడ్ ధరలపై ప్రభావం చూపుతున్నట్టు అణిచివేత. ఇంతలో ఇప్పటికే ట్రేడింగ్ చేస్తున్న ట్యాంకర్ల కోసం యుఎస్ ఆంక్షలు కొన్ని మార్కెట్లను దిగుమతులపై పునరాలోచించవలసి వచ్చింది. జనవరి చివరిలో సాంప్రదాయ వాణిజ్య భాగస్వామి అయిన భారతీయ ఓడరేవులకు డెలివరీ కోసం పది మిలియన్ బ్యారెల్స్ సోకోల్ ముడి చమురు నిలిచిపోయింది. వాణిజ్యం జరగాలంటే రష్యా పాశ్చాత్య ఆంక్షలకు అనుగుణంగా ఉండాలని దేశ పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఇటీవల అంగీకరించారు. కానీ యుఎస్ మరియు దాని మిత్రదేశాలు రష్యా యొక్క నీడ నౌకలను ఇంకా తొలగించలేదు. ఇటీవల యూకే ఆంక్షల అధికారి జీ సెవెన్ అంతర్జాతీయ కమ్యూనిటీ ప్రైస్ క్యాప్ను అమలు చేయమని బలవంతం చేయడానికి ప్రయత్నాలు చేస్తోందని మరియు మిస్టరీ ట్యాంకర్లను తిరిగి పాశ్చాత్య నౌకాదళాల్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.